హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి back neck cut work blouse cutting అనేది చూపిస్తున్నానండి. మామూలు ఆది బ్లౌజ్తోని కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేయాలనేది చాలా వివరంగా ఉంటుంది. అలాగే మీరు ఒక్కోసారి వీడియో చూస్తూ కూడా కటింగ్ అనేది చేయడానికి ట్రై చేయండి. చాలా సింపుల్గా మనం నెక్ దగ్గర షోల్డర్ దగ్గర ఎంత కొలత తీసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. చూడండి, ఫస్ట్గా వచ్చేసి మనము ఇక్కడ చూడండి, మనం పేపర్ ఎప్పుడు కూడా పేపర్ ఇలా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలి. మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా ఇలానే వేసుకోవాలి. ఈ ఓపెన్స్ రెండు కార్నర్స్ కూడా ఆపోజిట్లో ఉండాలి. ఓకేనండి. ఇలా వేసుకున్నాక తర్వాత కింద సైడ్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసింది కటింగ్ చేసేసేయాలి. ఓకేనండి. మళ్ళీ హాఫ్ ఇంచు కుట్టు కోసం ఇలా హాఫ్ ఇంచు కంటే కొంచెం తక్కువ తీసుకోండి కుట్టు కోసం. ఓకేనండి. కుట్టు కోసము కటింగ్లోకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. అలాగే కొంచెం మనకి ఇలా మూతలు దేనికి ఉంటాయి ఇలా అంటే కుంకుమ బర్నికి వస్తున్నాయి కొన్ని వాటికి, కుంకుమ డబ్బాలకి, ప్లాస్టిక్ డబ్బాలకి కుంకుమ మనకు టెంపుల్స్ దగ్గర దొరుకుతాయి. లేదంటే జెండు బామ్ విక్స్ అలాంటివి ఉంటాయి చూడండి. కొంచెం ఇలా వెడల్పుగా ఉన్నాయి తీసుకోండి. కట్ వర్క్ కట్స్ అనేటివి కొంచెం పెద్దగా ఉంటే బాగుంటుంది అన్నట్టు. నెక్ అనేది డిజైన్స్ చిన్న చిన్నగా ఉంటే మరీ కుట్టేటప్పుడు కూడా బాగా అనిపి మనకి ఇబ్బందిగా ఉంటుంది. డిజైన్ కూడా అంత బాగా అనిపించదు చిన్న చిన్నగా కట్స్ అనేటివి ఉంటాయి. ఓకేనండి. ఇలా వేసుకున్నాక తర్వాత ఇది వచ్చేసి మనకు నార్మల్ బ్లౌజ్ అండి. ఇప్పుడు మనం ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. ఫస్ట్ బ్లౌజ్ పొడవు ఎలా తీసుకోవాలి, ఇక్కడ షోల్డర్ నుండి ఇలా కింద సైడ్ డాట్, ఇవి రెండు కరెక్ట్గా ఇలా పట్టండి. మరీ లాగి పట్టకండి, ఎందుకంటే వాడిన బ్లౌజులు ఉంటాయి కదా, హెచ్చు తగ్గులు అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి, ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం పైకి ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనము స్కేల్తోని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఎంతైనా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం కొలత తీసుకున్నాం, ఇక్కడ పొడవు అనేది కొలత తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఎంతైనా వేసుకోవచ్చు. మళ్ళీ మనం ఇక్కడ షోల్డర్ నెక్ అనేది తీసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ చుట్టుకొలత తీసుకుందాం. చాలా ఈజీగా ఉంటుంది. చుట్టుకొలత వచ్చేసి కరెక్ట్ ఇలా కింద సైడు ఈ సైడ్ జెంటింగ్స్ రెండు కూడా కరెక్ట్గా ఉండాలి. రెండు కుట్లు కూడా ఒకే దగ్గర వచ్చేటట్టు చూసుకొని ఈ కొలత మనం కింద సైడ్ తీసుకోవాలి. ఇక్కడ సైడ్ ఇక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఇక్కడ డాట్స్ అనేటివి ఉన్నాయి కదండి, ఈ డాట్స్ కోసం వన్ ఇంచు ఒక మార్కింగు, ఈ సైడ్ జెంటింగ్స్ కోసం ఒక మార్కింగ్. ఓకేనండి. అలాగే ఈ డాట్స్ ఎక్కడ ఉన్నాయో చూసుకొని వీటి దగ్గర కూడా కొంచెం మీరు మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తో కాబట్టి ఈ డాట్స్ ఉన్న దగ్గర మార్కింగ్ అనేది పెట్టేసేయండి ఇలా. ఓకేనా అండి.
డాట్స్ కోసం ఇది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ నెక్ మిడిల్లో కరెక్ట్గా ఇలా చూసుకొని బ్యాక్ నెక్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఎక్స్ట్రా కోసం పావించు పైకి మార్కింగు. ఈ పావించు పైకి మార్కింగ్ తీసుకోవడం అసలు మర్చిపోవద్దు, ఓకేనండి. తీసుకోకపోవడం తీసుకోపోవడం మర్చిపోతే ఇది కాస్త కిందికి వచ్చేస్తుంది కుట్టిన తర్వాత. కాబట్టి మనకు హాఫ్ ఇంచు డిఫరెన్సే వచ్చేసి నెక్ అనేది పెద్దగా అయిపోతుంది. చంక డౌన్ ఇక్కడ నుంచి ఈ చంక భాగం దగ్గర కుట్టు అనేది ఉంది కదా, హ్యాండ్ కుట్టు, ఇది ఎక్కడ సైడ్ తీసుకోవాలి అంటే ఇక్కడ మనం డాట్స్ కోసం వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, దీనికి స్ట్రేట్గా ఇలా పెట్టేసి ఫస్ట్ కుట్టు దగ్గర ఎక్స్ట్రా కోసం పైకి ఇలా పెట్టేసుకోవాలి, ఓకేనా. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం నెక్ షోల్డర్ ఎంత తీసుకోవాలో చూద్దాం. ఇక్కడ చూడండి, మనకు మొత్తం కూడా రెండున్నర ఉంది, అంటే షోల్డర్ మొత్తం మొత్తం వచ్చేసి రెండున్నర ఉంది, ఓకేనా. మొత్తం రెండున్నర ఉంది కదా. ఇక్కడ ఎంత తీసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు టోటల్గా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుందాం ఇక్కడ మనం, ఓకేనండి. కట్ వర్క్ ఇక్కడ కరెక్ట్గా రావాలి మనకు, నెక్ అనేది పెద్దగా కాకుండా ఉండాలి కాబట్టి ఇక్కడ నేను టోటల్గా ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఫస్ట్ మీరు ఇప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోండి, మనకు ఆల్రెడీ కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాం చూడండి. ఇక్కడ మీరు కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి, ఓకే. ఇలా ఓకే, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు షోల్డర్ ఎంత వచ్చింది, రెండున్నర వచ్చింది కదా. రెండున్నరకి ఒక రెండు పావు ఇంచులు ఎక్కువగా కలపండి, కుట్టు కోసం కలుపుకొని, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ మనకు పావుదక మూడు నెక్ వచ్చింది. ఈ కట్ వర్క్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా మనకు షోల్డర్ మినిమం మనకు రెండున్నర. ఇప్పుడు చూడండి ఇక్కడ మీకు ఇక్కడ అర్థమవుతుంది, ఇక్కడ మనకు పావుదక్క మూడు ఇంచులు వచ్చింది, ఇక్కడ కూడా పావుదక్క మూడు ఇంచులే వచ్చింది, ఓకేనండి. ఇలా తీసుకోవాలి ఎప్పుడు కూడా, లేకుంటే ఇది త్రీ ఇంచెస్ తీసుకొని ఇది టూ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు, ఓకేనండి. ఇప్పుడు మళ్ళీ కింద సైడ్ ఎంత తీసుకోవాలి అంటే మనం ఇక్కడ పావుదక్క మూడు తీసుకున్నాం కదా, ఇక్కడ మూడు ఇంచులు తీసుకుందాం. కింద సైడ్ ఎప్పుడు కూడా షేప్ అనేది డీప్ కరెక్ట్గా రావడం కోసము మూడు ఇంచులు తీసుకోవాలి ఇక్కడ. అంటే మూడు ఇంచులు తీసుకోవాలి అంటే ఇక్కడ ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఇంచెస్ టూ ఇంచెస్ అలా పెంచుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం మనకు రెండు పావు పావు దక్క మూడు వచ్చింది కదా, ఒక రెండు గీతలు కలుపుకొని మూడు ఇంచులకు కలుపుకున్నాం. ఇక్కడ కింద సైడ్ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఇలా మార్కింగ్ వేద్దాం.
ఓకే, ఇలా మార్కింగ్ చేసేద్దాం. ఇలా మళ్ళీ చంక భాగం దగ్గర కూడా సేమ్ మార్కింగ్ అనేది వేసేద్దాం. స్కేల్ కంపల్సరీగా వాడండి, వాడితేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది అన్నట్టు. ఇలా వేసుకున్నాక తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకు వన్ ఇంచ్ ఇక్కడ. ఓకే, ఇక్కడ మళ్ళా దీని నుంచి ఇక్కడికి త్రీ త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోండి ఇక్కడ. ఓకేనా, ఇక్కడనేమో టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోండి, ఇలా ఇలా. ఓకేనండి, ఇక్కడ వచ్చేసరికంటే మనకు కట్ వర్క్ ఇప్పుడు అంటే ఇప్పుడు మనం ఇందులో హాఫ్ తీసుకోవాలి. ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ క్యాప్ అనేది ఇవతల వైపుగా ఇలా కరెక్ట్గా పెట్టేసి మార్కింగ్ అనేది లోన్ సైడ్కి వచ్చేటట్టు చూసుకోండి. ఇలా మళ్ళీ ఇలా ఇక్కడ హాఫ్కి వచ్చేటట్టు చూసుకోండి. ఇలా ఓకేనా. మళ్ళీ ఇక్కడ నేను చెప్పాను కదండి పెద్దగా ఉంటుంది, మీకు ఒకవేళ చిన్న సైజ్ కావాలి అంటే చిన్న సైజ్ కూడా పెట్టేసుకోవచ్చు, మనం సైజుని బట్టి. కొలత అనేది తీసుకోవాలి, కొలతతో తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది ఇలా. ఓకేనండి, కట్ వర్క్ అనేది ఇలా లోపల సైడ్ నుంచి తీసుకోవాలి. ఇక్కడ మనం వెడల్పుగా తీసుకొని ఇక్కడ లోపల సైడ్ నుంచి తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ డాట్స్ కోసం పెట్టుకున్నాం కదా చంక డౌన్ స్ట్రేట్గా, దీని నుంచి ఇలా కలిపేసేయండి. మళ్ళీ కొంచెం సైడ్ జాయింటింగ్ దగ్గర ఇట్లా క్రాస్ పెట్టేసి కట్ చేసుకోండి. ఓకేనా, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ అనేది ఎలా కట్ చేయాలనేది వీడియో కూడా వస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి. మనం ఇప్పుడు కట్ చేద్దాము. అలాగే మనం డాట్స్ కోసం వేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనం మూడున్నర ఇంచులు తీసుకోవచ్చు, మూడు ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఓకేనండి, ఇలా ఆల్రెడీ ఆది బ్లౌజ్తోనే తీసుకున్నాం కదా. ఇలా ఇక్కడ నేను కింద సైడ్ కట్ చేయమన్నాను, కట్ చేసి చూపిస్తాను.
ఇక్కడ సైడ్ షేప్ పట్టీలు, ఇక్కడ side front part, hands cutting ఇవైతే వస్తాయి. అయితే జాగ్రత్తగా ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది చూడండి. మనం ఇక్కడ చంక భాగం దగ్గర కట్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలండి. ఇక్కడ సైడ్ మొత్తం కూడా ముందు ముందు మనం ఇక్కడ నుంచి కట్ చేసుకుంటూ వచ్చామనుకోండి, కొంచెం మనకి ఇక్కడ పట్టుకోవడానికి ఈజీగా ఉండదు అన్నట్టు. అయితే మీరు క్లాత్ మీద కట్ చేసుకొని పేపర్ మీద కూడా కట్ చేసుకో పేపర్ మీద కట్ చేసి క్లాత్ మీద కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు. చాలా ఈజీ మెథడ్లో ఉంటుంది అన్నట్టు. అయితే మీరు ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు పర్ఫెక్ట్గా అనిపించిన తర్వాతే మళ్ళీ ఇంకొకసారి ఇలా పేపర్ మీద కట్ చేసిన తర్వాతనే క్లాత్ మీద ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది. పర్ఫెక్ట్గా రావాలి అంటే ఒక టూ టైమ్స్ అలా మనం కటింగ్ అనేది చేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టు. ఓకేనా? ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కొంచెం అటు ఇటుగా అయిందనుకోండి పేపర్ మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, క్లాత్ కూడా వేస్ట్ అయిపోతుంది. పేపర్ వేస్ట్ అవుతే ఏం కాదు, కానీ మన క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలి కాబట్టి చూడండి ఎంత బాగా వచ్చిందో కరెక్ట్గా. అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి పర్ఫెక్ట్గా వచ్చింది మనకు. నెక్ అనేది పెద్దగా కాకుండా కరెక్ట్గా వచ్చింది చూడండి. ఓకేనండి, వీడియోని తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే hands cutting, front part cutting రేపటి వీడియోలో వస్తుంది. Thank you for watching అండి.